అందరికీ నమస్కారం. ఈరోజు వైకాపా నాయకులు జగన్మోహన్ Reddy అండ్ టీం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్గ ప్రతినిధి బృందం, అధికార బృందం దావోస్ వెళ్ళి Andhra Pradesh కి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఈరోజు భారతదేశంలోనే Andhra Pradesh ని ముందంజలో ఉంచారు. అదే సమయంలో పారిశ్రామికవేత్తలు Andhra Pradesh వైపు, Andhra రాష్ట్రం వైపు వచ్చి వారు బ్రహ్మాండమైన పెట్టుబడులు పెట్టడం సిద్ధంగా ఉన్న సమయంలో ఇది చూసి ఓర్వలేక జగన్మోహన్ Reddy అండ్ టీము వారు లేనిపోని ఆరోపణలు చేయడం మనం చూస్తున్నాం. ఈరోజు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ కొన్ని ఆరోపణలు చేశారు. నేను గుడివాడ అమర్నాథ్ చెప్తున్నాను, జగన్మోహన్ Reddy క్రెడిట్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని చెప్తున్నాడు. అసలు జగన్మోహన్ Reddy క్రెడిట్ని ఎవరైనా సరే తీసుకునే పరిస్థితి ఉంటుందా? బాబాయ్ వచ్చేసిన క్రెడిట్ని జగన్మోహన్ Reddy చేస్తే ఎవరైనా తీసుకోగలుగుతారా? అలాగే తల్లిని చెల్లిని ఆర్థిక ఇబ్బందులు పెట్టి ఇంటి బయట బయట పంపించిన క్రెడిట్ని ఎవరైనా తీసుకుంటారా? ఈరోజు మూడు రాజధానుల పేరిట మూడు ముక్కలాట ఆడిన జగన్మోహన్ Reddy క్రెడిట్ని ఎవరైనా తీసుకోగలుగుతారా? అలాగే ఈరోజు విధ్వంసానికి కేరా ఫెడరేషన్ జగన్మోహన్ Reddy కి ఎవరైనా క్రెడిట్ తీసుకుంటారా? ఇలాగా తెలుసుకొని ఎవరైనా ఇలాంటి క్రెడిట్లు తీసుకునే పరిస్థితి ఉండదు. ఈరోజు భారతదేశంలోనే తొలిసారిగా భారతదేశంలోనే తొలిసారిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ముఖ్యమంత్రి ఉండగా దావోస్ వెళ్ళి ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తులు, పారిశ్రామికవేత్తలు Andhra Pradesh కి పరిచయం చేసి పెట్టుబడులు తీసుకొచ్చి ఆదర్శ నిలిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ Reddy రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి నాంది పలికితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ Reddy విధ్వంసం చేసి మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి పెట్టుబడిదారులను కూడా భయపెట్టే విధంగా, ఇక్కడి నుంచి బయట పంపించే విధంగా ఎన్నో కంపెనీల్ని, లోలో కంపెనీ కానీ, అమర్రాజా కంపెనీస్ కానీ చాలా కంపెనీస్ని ఇతర రాష్ట్రాలకు పంపించిన ఘనత జగన్మోహన్ Reddy ది. వీరు ఈరోజు మాట్లాడుతున్నారు అప్పడాల కోసం, పచ్చళ్ళ కోసం మాట్లాడుతున్న మంత్రులు కూడా, పరిశ్రమల మంత్రులు పనిచేసిన వారు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. అసలు దావోస్ వెళ్తే చలి అన్నారు, చలి వెళ్తే మేము వెళ్ళలేము, స్నానం చేస్తే చలితో మేము చేయలేము, జ్వరాలు వచ్చేస్తాయి, జబ్బులు వచ్చేస్తాయని చెప్పి భయపడి ప్రెస్ మీట్లు పెట్టిన నాయకులే ఈరోజు దావోస్ పర్యటన కోసం మాట్లాడుతున్నారు.
ఈరోజు జగన్మోహన్ Reddy ప్రజాధనంతో విదేశ పర్యటనలు చేసి సతీ సమేతంగా వెళ్ళి ప్రజాధనాన్ని దుర్యోగం చేసే సంఘటనలు చాలా మనం చూసాం, చాలా వెలుగులోకి వచ్చినాయి. అలాంటి వ్యక్తులు ఈరోజు మాట్లాడుతున్నారు దావోస్ పర్యటన మీద. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజెంటేషన్, పవర్ ప్రజెంటేషన్ చేస్తుంటే ఈరోజు బ్రహ్మాండంగా వారు పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆకర్షించి Andhra Pradesh కి వస్తామని చెప్పేసి వాళ్ళు ఆనందం పలుకుతున్నారు. ఈరోజు ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి చేసిన అనుభవంతో ఈరోజు భారతదేశంలోనే ఒక అనుభవమైన ముఖ్యమంత్రి ఈరోజు Andhra Pradesh కి రమ్మని ఆహ్వానిస్తే వాళ్ళు సంతోషంగా వస్తుంటే ఇది చూసి ఓర్వలేక ఇంకా బెదిరింపులు, మేము రేపు అధికారంలోకి వస్తే కేటాయించిన భూములు రద్దు చేస్తామని పారిశ్రామికవేత్తలకి. అసలు మీరు అధికారంలోకి వస్తే కల్లోకి ఊహించుతారా మీరు ఎప్పుడైనా? ఆ అవకాశం ప్రజానీకం ఇస్తారా? ఇంకొకసారి అవకాశం ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము చాలా తప్పు చేస్తాం అనుకున్న సందర్భంలో ఇంక మీకు వచ్చే అవకాశం మీకు రాదు. అయితే ఈరోజు పెట్టుబడులు పెట్టి Andhra Pradesh ప్రధానికి ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రికి చేస్తున్న ప్రయత్నాన్ని ఆటంకం పరచడానికి ఈరోజు ఒక ప్రయత్నానికి మీరు ఒక అడ్డుపులు వేయడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప మీరు అధికారంలో వచ్చే పరిస్థితి రాదు. అది మీరు ప పగటికల్లా అంటున్నారు. చరిత్ర అందరికీ తెలుసు. ఈరోజు తెలుగు ప్రజలందరికీ కూడా Andhra Pradesh ప్రజానీకానికి జగన్మోహన్ Reddy అవినీతి అక్రమాలు, విధ్వంసం అన్నీ కూడా తెలుసు. ఎవరు ఇచ్చే ఛాన్స్ లేదు. అయితే గుడివాడ అమర్నాథ్ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు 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 పరిశ్రమ శాఖ మంత్రి ఉండేటప్పుడు మీరు చేసిన యాక్టివిటీస్ కూడా మీరు చూసుకోండి ఒకసారి. మీ జగన్మోహన్ Reddy నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, Uttarandhra కి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు. ఈరోజు Andhra Pradesh లో అట్టడుగు వెళ్ళిపోయిన Andhra Pradesh ని ఈ పద్దెనిమిది నెలల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం ఏ అభివృద్ధి చేస్తుందో ఒక పక్క ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీరు Uttarandhra మనిషి అని చెప్తున్నారు కదా, మీరు విశాఖ నగరంలో ఉండేటప్పుడు మీరు అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా మీరు చేశారు? ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏం ఏం చేశారు? Uttarandhra సంబంధించి మీ ప్రభుత్వ హయాంలోనే Uttarandhra ఎంత వెనుకబడతనం అయింది, ఉత్తుత్తు Andhra Pradesh అయింది. ఒక పక్క పక్క వ్యక్తులు తీసుకొచ్చి, భూస్వాములు తీసుకొచ్చి, పెద్దతనం తీసుకొచ్చి Uttarandhra పెద్దతనాన్ని వాళ్ళకు అప్పచెప్పిన సంఘటన నీకు తెలియదా? ఈరోజు మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్న తీరు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. జగన్మోహన్ Reddy కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈరోజు ఒక తెలుగువాడుగా, ప్రపంచ దేశాలకి ఒక పరిచయస్తుడిగా చంద్రబాబు నాయుడు గారిని దేశ విదేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి వారి వారు అంబాసిడర్గా ఈరోజు అభివృద్ధికి ఉండి ఈరోజు వారిని ఆహ్వానిస్తే నువ్వు కనీసం స్వాగతించబోయి విమర్శలు చేసే పరిస్థితికి వస్తున్నారు. ఇదేమైనా తెలుగు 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 ప్రజలకి అవమానం చేసినట్లుగే, రాష్ట్ర ప్రజానీకాన్ని అవమానం చేసినట్లుగే. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ రాష్ట్రంకి మేలు జరుగుతుంది, మా భావితరాలకి మేలు జరుగుతుందని ఈరోజు అందరూ కూడా ముందుకొచ్చి బ్రహ్మాండమైన ఆశీర్వదించి వారు ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ప్రభుత్వాన్ని ఈరోజు కొల్లగొట్టడానికి ఈరోజు విమర్శలు చేసి బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కుట్రలు చేసి ఈరోజు సుట్టం సూపుగా తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళే సందర్భాలు మనం చూస్తున్నాం. జగన్మోహన్ Reddy కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర నలుమూలలో అభివృద్ధి జరగాలని, అన్ని వైపులు అభివృద్ధి జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి ఈరోజు భారతదేశంలో దేవ దావోస్ పర్యటన సంబంధించి ఎప్పుడైనా ఏ సందర్భంలో వెళ్ళైనా సరే నువ్వు పరిశ్రమ కోసం మాట్లాడావా? ఐదు సంవత్సరాలు పారిశ్రామికవేత్తలతో మాట్లాడావా? అగౌరవపరిచావు. పరిశ్రమ అంటే చిన్నచూపు. పరిశ్రమలు నువ్వు దొంగసాటుగా పెట్టుకొని అవినీతి సొమ్ముతో పరిశ్రమలు నువ్వు పెట్టుకోవచ్చు. స్వస్థతగా వచ్చి వారు అభివృద్ధి జరిగి పారిశ్రమ కొత్త పరిశ్రమలు పెడితే స్వాగతించలేవు, చూసి ఓరవలేవు. ఇలాంటి వారతనంలో ఐదు సంవత్సరాల్లో వెనుకబడి చేస్తావు. పారిశ్రామిక అభివృద్ధి లేదు, నిరుద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, ప్రతి ఒక్కరిని కూడా ఎన్నికం చేస్తావు, ప్రజానీకానికి అన్ని వర్గాలు దగా చేస్తావు, అన్ని వర్గాలు మోసం చేస్తావు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అనుభవాన్ని, వారికి ఉన్న విజనరీని, వారికి ఉన్న పరపతిని ఈరోజు ప్రపంచ దేశాలకు వెళ్ళి వారు పరపతి తీసుకొచ్చి భారతదేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారైన ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Andhra Pradesh కు ఉన్నారు, ఒక విజనరీ లీడరు, ఆయనకున్న టెక్నాలజీ కానీ ఆయనకున్న ఆలోచనలు కానీ భావితరాల పనికి వస్తామని పారిశ్రామికవేత్తలు కూడా నమ్మిస్తే అది చూసి ఓర్వలేక మీ పేకు ప్రసారాలు పెడుతున్నావు. అసలు మీ పార్టీ పుట్టికే పేకు, మీ మనుషులే మీరే పేకు, మీ నాయకత్వం పేకు. ఇలాంటి సందర్భాలు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి, ప్రజలు మభ్యపెట్టే విధానాన్ని వెన్నాడాలి. ఈరోజు Telugu Desam ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి Telugu Desam పార్టీ ఈరోజు ప్రజలకు అంకితం చేయడానికి ఈరోజు రాత్రి పగలనకన్నా కష్టపడే సందర్భాలు చూస్తున్నాం. ఈరోజు ఓపెన్గా ఉన్నాం, మా నాయకుడు కానీ మేము కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరం కూడా ఏ ప్రాంతానికి వెళ్ళి సరే ఓపెన్గా డిస్కస్ చేసి ఈరోజు చేస్తున్నాం. అది ఢిల్లీలో పర్యటన చేసినా, విదేశాల పర్యటన చేసినా, ఎవరిని కలుస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఓపెన్గా డిస్కషన్ పెడుతున్నాం. దాన్ని మభ్యపెట్టే విధంగా మీరు ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసి ప్రజలు మభ్యపెట్టే విధంగా చూస్తున్నాం. జగన్మోహన్ Reddy కి ఇంకా మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, ఒక పులివెందుల MLA గా ఉన్నారు. నిజంగా మీకు ఒక ఆంధ్రుడిగా ఒక ఏదన్నా Andhra Pradesh కి ఎక్కడో ఒక కార్నర్లో మంచి చేయాలని ఆలోచన ఉంటే ఖచ్చితంగా స్వాగతించాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ కార్యక్రమాన్ని. దాన్ని కూడా మీరు మభ్యపెట్టి ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నాం. సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు Andhra Pradesh కి మొత్తం ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ Reddy కి ఒక కుంటి సాకులు చెప్పి, ఒక తప్పుడు తోవ పట్టించి, తప్పుడు సలహాలు ఇచ్చి జగన్మోహన్ Reddy టీము మొత్తం రాష్ట్రాన్ని దోసుకున్నారు. మొత్తం దోసుకొని ఈరోజు దాచుకొని ఆ సొమ్ముతోటే ఫేక్ ప్రసారాలు పెట్టి నాన్న ఏకరం చేసిన విషయాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే జగన్మోహన్ Reddy గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజా జీవితంలో ప్రజలు ఇచ్చిన బాధ్యతతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ దిశగా పనిచేసినప్పుడు ఇలాంటి ఫేక్ న్యూస్లు విడిచిపెట్టి Andhra Pradesh ప్రజానీకాన్ని అవమానం చేయవసరం లేదు. భావితరాలు రావాల్సిన సంపదను కూడా సృష్టించడానికి మీరు ఆటంకం కలిగిస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఎలాగా దూరం చేశారు ప్రజానీకాన్ని ఈ Andhra Pradesh నుంచి. ఇప్పుడు కూడా అది విన్నాడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా అదే కుట్రలు, అదే విధ్వంసం, అదే వ్యవహారాలు చూస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి. ఈరోజు మీ మీడియా నుంచి కానీ, మీ సోషల్ మీడియా నుంచి కానీ, మీ వ్యక్తుల నుంచి కానీ ఈరోజు ప్రజానీకాన్ని అవమానం చేసే విధంగా చూస్తుంటే రాష్ట్ర ప్రజలు క్షమించరని తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలన అందిస్తూ పారిశ్రామికవేత్తలు వస్తూ ఈరోజు దేశ ప్రధాని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారితో ప్రశంసలు అందుకుంటున్నారు. తక్కువ నెలల్లోనే, తక్కువ కాలంలోనే Andhra Pradesh అభివృద్ధి వైపు వెళ్తుంది. Andhra Andhra Pradesh అభివృద్ధి దేశానికి ఆదర్శం అవబోతుంది. త్వరలో మరొక మూడు సంవత్సరాల్లో Andhra Pradesh దేశంలో నెంబర్ వన్ అవబోతుందని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ప్రశంసిస్తున్నారు, దే నిపుణులు ప్రశంసిస్తున్నారు, విదేశాల పెట్టుబడిదారులు అందరూ ఆహ్వానిస్తున్నారు, ప్రపంచంలో తెలుగువారు అందరూ కూడా గౌరవపడుతున్నారు. Andhra Pradesh ముఖ్యమంత్రిని చూసి మా గౌరవం పెరుగుతుందని విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా, భారతదేశంలో తెలుగువారు కూడా గర్వపడుతుంటే ఒక జగన్మోహన్ Reddy వాళ్ళ టీం మాత్రం ఉలిక్కిపడే పరిస్థితి, చూసి ఓరలేని పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. మీరు కూడా తెలుగువారే, రండి, గౌరవించండి. పక్క రాష్ట్రాల్లో చాలామంది ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ఏదైనా దేశ రాష్ట్ర అభివృద్ధి కావాలంటే అందరూ కలిసికట్టుకు వెళ్తున్నారు. ఈ రాష్ట్రం కోసం కూడా మీరు రండి. ఐదు సంవత్సరాలు విధ్వంసం చేశారు, కనీసం మేలు చేసి కనీసమైన అది పుణ్యకార్యం చేసే ఒక అవకాశం మీరు తీసుకోండి. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం చూస్తున్నారు. ఈరోజు మీరు పదకొండు మంది సభ్యులు ఉన్నారు. పదకొండు మంది సభ్యులు అంటే మీకేమైనా అవమానమా? లేకపోతే పదకొండు మంది సభ్యులు ఉన్నారంటే మీకేమైనా ఉలుకుపోట? ఇది ప్రజలిచ్చిన తీర్పు. ఈరోజు మేము లేకపోతే మా నాయకుడు, మేము మా యువ నాయకుడు నారా లోకేష్ గారు చెప్తున్న మాటలు కాదు, ప్రజానీకం చెప్తున్నారు. ఈరోజు రేపు కూడా జరగబోయే ఎన్నికల్లో, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు కూడా ప్రతి వార్డు పంచాయతీ వార్డు నెంబర్ నుంచి, మున్సిపల్ చైర్పర్ చైర్పర్సన్ నుంచి రేపు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా ఎన్డీఏ కూటమి గెలిపించడానికి ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించి ఒక రకమైన బాధాకరం ఏంటంటే, కష్టపడి ఒక విజనరీ లీడర్ ఉంటే, ఒక అనుభవమైన ముఖ్యమంత్రి ఉంటే, భారతదేశంలో ఒక శక్తివంతమైన ముఖ్యమంత్రి ఉంటే, అలాంటి ముఖ్యమంత్రి మీద ఈరోజు లేనిపోని ఆరోపణలు చేసి విధ్వంసం చేసే విధంగా మాట్లాడే విధానం చూస్తే బాధేస్తుంది. తెలుగువాడుగా చాలామంది బాధపడుతున్నారు. మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం, చాలామంది ఆఫీసులతో కలుస్తున్నాం. ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు, ఇలాంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడిని దేశంలో ఎక్కడా చూడదని వారు చెప్తుంటే బాధ కలుగుతుంది. ఇలాంటి దుర్మార్గుడమైన నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడి మీద చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు, ఒక రాజనీతి నాయ నాయకుడు, నిజాయితీపరుడైన నాయకుడు పోరాటం చేసి ఇలాంటి పని చేయడం అనేది దురదృష్టకర పరిస్థితి. అయినప్పటికీ కూడా అదే స్ఫూర్తితో, అదే ధైర్యంతో ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడులు తీసుకురావడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వారు రాత్రి పగలు కష్టపడే తీరును చూస్తే, ఈరోజు నవయువకుల్లాగా పనిచేస్తున్న తీరును చూస్తే ప్రజానీకం కూడా హర్షిస్తున్నారు, గౌరవిస్తున్నారు. మానవ అలాంటి నాయకత్వంలో మేము పనిచేయడం మాకు కూడా గౌరవం పెరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రజానీకాన్ని కూడా, తెలుగు ప్రజానీకాన్ని కూడా గౌరవం పెరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్న పనితీరు కూడా మనం ఒకసారి ప్రస్తావన చేసుకోవాలని తెలియజేసుకుంటూ మీ అవాకులు చవాకుల్ని కట్టిపెట్టి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కూడా తోడ్పడాలని, ఎందుకంటే తెలుగువారుగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, Uttarandhra నాయక Uttarandhra వ్యక్తిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, Uttarandhra అభివృద్ధిని పూర్తిగా ఆటంకం కలిగించావు, రాయలసీమను మోసం చేశావు, కోస్తాంధ్ర ఇబ్బంది పెట్టించావు, ఇప్పటికైనా సరే జ్ఞానోదయం కలిగించి చేయవలసిన అవసరం ఉందని ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకం తరపున, తెలుగు ప్రజానీకం తరపున మేము మేము అందరం కూడా కోరుతున్నాం. నిన్ననే హైదరాబాద్ వెళ్ళాను, తెలుగు వారు అందరూ కూడా కలిశారు. మన ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి వారు చెప్తున్నారు, ఆ భవనాలు చూసినా, IT కంపెనీలు చూసినా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షం అవుతున్నారు, వారిని చూస్తే హైదరాబాద్ గుర్తొస్తుంది, హైదరాబాద్ గుర్తొస్తే చంద్రబాబు నాయుడు గుర్తొస్తున్నారని వారు చెప్తుంటే చాలా గర్వపడ్డాం. ఈరోజు వారు ఆహ్వానిస్తున్నారు, Andhra Pradesh ఆనికి ముఖ్యమంత్రి కాదు, ఈ తెలుగు ప్రజానీకానికి ఆయన ప్రతినిధి, Telugu Desam పార్టీకి ఆయన ప్రతినిధి కాదు, Telugu Desam ప్రజానీకానికి దేశం మొత్తం ఎక్కడున్నా సరే అన్న NTR గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు నడుస్తున్నారని వారు చెప్తుంటే మాకు ఆనందం కలుగుతుంది. అలాంటి సమయంలో ఇలాంటి ఫేక్ న్యూస్లు పెట్టి ప్రజలను ఇబ్బంది కలిగించే పరిస్థితి తీసుకొచ్చి పారిశ్రామికవేత్తల్ని వెనుకం చేసే విధంగా బెదిరించే కార్యక్రమం చేస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదని తెలియజేసుకుంటూ ఈరోజు ఒకటే చెప్తున్నాం, భారతదేశంలోనే Andhra Pradesh కి ఈరోజు అద్భుతమైన అభివృద్ధి జరిగే స్థానం వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇది నెంబర్ వన్ స్థానం గెలబోతుంది. మా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, మా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు Andhra Pradesh కి నాలుగు నాలుగు పిల్లర్స్, ఈ నాలుగు పిల్లర్స్ అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలందరూ గర్విస్తున్నారు. ఈ సమయంలో మీరు చేసిన ఈ అరాచకమైన ప్రకటనలు చూసినా, అరాచకమైన చర్యలు చూసినా ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారని తెలియజేసుకుంటూ ఈరోజు దావోస్ నుంచి ఆయన వస్తున్న సందర్భంలో ప్రజానీకం కూడా హర్షిస్తున్నారని తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి రాష్ట్ర ప్రజానీకం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏ నమ్మకంతో ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నాయక ప్రజలకి ఈరోజు బ్రహ్మాండమైన నాయకత్వం ఇస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని ఈరోజు అట్టడుగున్న ప్రజానీకాన్ని ఒక ముందు వైపు తీసుకొచ్చి ముందు వరుసలో తీసుకొచ్చి కూర్చుని పెట్టి భారతదేశంలో గౌరవ ప్రతిష్ట సంపాదిస్తున్నారు, ప్రపంచానికి మంచి కీర్తి దిశగా ప్రయాణం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, జై హింద్.